హాయ్ హలో గాయ్స్, అందరికీ హ్యాపీ దివాళీ. మేమైతే ముందుగా దేవుడి దగ్గర అయితే చక్కగా అన్నీ క్లీన్ చేసేసి దేవుడిని అయితే చక్కగా సర్దేశాం అమ్మవారిని. నెక్స్ట్ అయితే ప్రమిదలు తయారు చేసుకున్నాం. అందులో అయితే ఆయిల్ వేసుకుని సిద్ధంగా పెట్టుకున్నాం. నెక్స్ట్ అమ్మవారికి వచ్చిన ప్రసాదాలు, చేసిన ప్రసాదాలు చూసేద్దాం రండి. మేమైతే పరమాన్నం, గారెలు అండ్ పులిహోర, నెక్స్ట్ పాకం గారెలు అయితే మా అత్తయ్య ప్రిపేర్ చేశారు. ఇంకా ఎవరిష్టం వాళ్ళది, నచ్చినన్ని ఐటమ్స్ పెట్టుకోవచ్చండి. పూజనైతే ఆ ప్రసాదాలన్నీ పెట్టి పూజ అయితే కంప్లీట్ చేసేసాం. పూజ అయితే కంప్లీట్ చేసేసిన తర్వాత మేమైతే దీపాలు వెలిగించామండి. పూజ కంప్లీట్ అయ్యే ప్రాసెస్లో మొత్తం దీపాలు కూడా అన్నీ వెలిగించేసాం. అలానే మేము ఎప్పుడూ ప్రతి సంవత్సరం అలానే పెడతామని ఈ ఇయర్ కూడా అలానే పెట్టాం. ఇంకొకటి, మేమైతే అమ్మవారి దగ్గర ఉప్పు దీపం కూడా అయితే పెట్టడం అలవాటు. సో మీలో ఎంతమంది పెడతారో కామెంట్ చేయండి. నెక్స్ట్ బయట కూడా దీపాలు మొత్తం వెలిగించేసి మొత్తం ప్రిపేర్ చేసేసాం. అమ్మవారి తులసి మొక్క దగ్గర అండ్ గుమ్మం ముందు మొత్తం అంతా దీపాలు అయితే పెట్టుకున్నాం చీకటి లేకుండా. నెక్స్ట్ పూజ కూడా కంప్లీట్ చేసేసాం. ఆరు బయట ఇంకా మొత్తం మిగిలిన ప్లేసుల్లో కూడా ఎక్కడెక్కడ ఉండిపోయినాయి ఆ ప్లేస్లో కూడా దీపాలు మొత్తం వెలిగించేసాం. నెక్స్ట్ దీపావళిలో అతి ముఖ్యమైనది డ్యూటీలు కొట్టడం. డ్యూటీలు కొట్టడం అంటే మీకు తెలుసా? కామెంట్ చేయండి. డ్యూటీలు అయితే అంటే గోంగూర కర్రలు తీసుకొచ్చి వాటి మీద అయితే వైట్ క్లాత్ కొత్తది తీసుకుని దాన్ని చీల్చి ఒత్తిళ్ళ చేసి అయితే వీటిని వెలిగించి కొడతారు. ఇవి దేనికోసం అంటే చిన్నపిల్లలు అయితే వాళ్ళకున్న కళ్ళ దిష్టి మొత్తం అంతా పోవడానికి, అదే పెద్దవాళ్ళు అయితే మొత్తం వాళ్ళకి నరదృష్టి మొత్తం అన్నీ పోతుంది అనేసి అంటారు. సో అందుకనేసి మేము ఇది ఒక ఆచారం కింద ఎప్పుడూ అయితే మా వాళ్ళు వెలిగిస్తూ ఉంటారు. మరి మీరు ఎప్పుడైనా వెలిగించుకుని ఈ విధంగా చేసుకున్నారా? మరి చేసుకుంటే కామెంట్ చేయండి. ఈ డ్యూటీలను అయితే వెలిగించి అవి మొత్తం ఆయిల్ అంతా కారిపోయి అవి ఆరే వరకునైతే మనం చేత్తో పెట్టుకోవాల్సి ఉంటుంది. దాన్ని చేత్తో పట్టుకుని మొత్తం లాస్ట్లో అయితే వాటిని కింద కొట్టి దిబ్బి దిబ్బి దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితి అనేసి అయితే వీటిని కంప్లీట్ చేస్తారు. మరి మీలో ఎవరైనా ఈ విధంగా చేసుకుంటారా? కొంతమంది అయితే కర్రలకు కడతారు, లేకపోతే చెరుకు కళ్ళకు కూడా కడతారండి. మేమైతే ఎప్పటి నుంచో గోంగూర కర్రలకు అయితే పెట్టుకుని చేసుకుంటాం. ఇవి కూడా ఏం గోంగూర అంటే మామూలు కాకుండా పుల్ల గోంగూర అంటారుగా, వాటికైతే మేము ఇవి యాడ్ చేసి కడతామండి. సో ఆ విధంగా అయితే ముందు డ్యూటీలు కొట్టేసి అయితే నెక్స్ట్ దీపావళి బాణాసంచా దీపావళి మొత్తం స్టార్ట్ చేస్తాం వెలిగించేవన్నీని. సో ఫస్ట్ అయితే మెయిన్ ఇది కంప్లీట్ అయిపోవాలి మాకు. ఇది కంప్లీట్ అయిన తర్వాత మెయిన్ ప్రాసెస్లో దానిలోకి వెళ్తామండి. సో ఇది మొత్తం ఒక హాఫ్ అన్ అవర్ అలా టైం పడుతుంది.
సో ఇక్కడైతే మా ఆద్విని మేము కొట్టమ్మ పట్టుకో అంటే అది భయపడిపోతుంది. అందుకనేసే మా వారు అయితే పట్టుకుని దాంతో కూడా డ్యూటీలు కొట్టించారు. నెక్స్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మా ఆద్వి అయితే స్టార్ట్ చేసింది దీపావళి సామాన్లు కాల్చడానికి. ఈ క్రాకర్స్ని చూసి అయితే ఇది ఫస్ట్ భయపడింది. సో తర్వాత అయితే కొంచెం అలవాటు పడి అది కూడా కాలుస్తాననేసి ఇంట్రెస్ట్ చూపించింది. చిన్న చిన్నవి కాకుండా పెద్ద బాంబులు అయితే అడుగుతుంది అది. అవి ఇవ్వలేం కదా, అందుకని చిన్నాటితో సరిపెట్టేసాం. నెక్స్ట్ అయితే చించుబుడ్డి ఒకటి వేసాం. వేసి నెక్స్ట్ మా టెర్రస్ మీద అయితే కొంచెం కొన్ని షాట్లు అయితే వేశారు, స్కై షాట్స్. అవి కూడా సక్సెస్ఫుల్లీ కంప్లీట్ చేసేసుకుని, తారాజువ్వలు అంటారుగా, మీలో ఎంతమందికి తెలుసు, అవి కూడా అయితే ఈ సంవత్సరం వేసాం. ఆ బాంబుల సౌండ్కి అయితే నాకు తలనొప్పి వచ్చేసింది. నెక్స్ట్ ఇక్కడైతే మా మరిది గారు అయితే 1000 వాళ్ళ వెలిగిస్తున్నాడు. తను వెలిగించాడో లేదో ఆ ఫోన్ పట్టుకుని నేనైతే పరుగు పరుగు. సో అలా లాస్ట్లో అయితే కొన్ని పిక్లు అయితే దిగేసి దివాళీని అయితే కంప్లీట్ చేసేసుకున్నాం. మరి మీ ఇంట్లో మీరు ఎలా చేసుకున్నారో చెప్పేయండి.